ఘట్కేసర్ అంబేద్కర్ చౌరస్తా వద్ద డెబ్బై ఎనిమిదవ స్వతంత్ర దినోత్సవం సందర్భంగా ఈ కార్యక్రమంలో పాల్గొన్న వారు ఘట్కేసర్ మున్సిపల్ చైర్మన్ ముల్లి పావని జంగయ్య యాదవ్, ఘట్కేసర్ మున్సిపల్ కాంగ్రెస్ పార్టీ అధ్యక్షులు మామిండ్ల ముత్యాల్ యాదవ్, జనరల్ సెక్రటరీ బర్ల రాధాకృష్ణ, vice president Korubothu Nagaraju, working president Machender Reddy, councillor Mallesh, councillor Naresh, Farooq, Naresh, Anjaneyulu, Srinivas, Sunil, Vijay తదితరులు పాల్గొన్నారు.
మళ్ళీ పంపిస్తే వాళ్ళు ఎత్తుతలేరు, ఏం చేయలేము. అలాగే అలాగే.